అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో కందిపప్పు మునగాకు ఈ రెండింటితోన కర్రీ చేసుకుందామండి. ఫస్ట్ ఈ కందిపప్పు బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో ఒక విజిల్ వేసుకోవాలండి. తర్వాత ఈ ఆకుని ఒక 2 సార్లు బాగా కడిగి దీన్ని కూడా సపరేట్గా ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసి సపరేట్గా ఉడకబెట్టుకొని వడగట్టుకోవాలి. ఇదిగోండి, కుక్కర్లో బాగా 2 సార్లు శుభ్రంగా కడిగిన కందిపప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ చాలండి. ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మునగాకు 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇందులో ఉన్న వాటర్ కొంచెం ఉంటుందండి, కొద్దిగా మాత్రమే మనం నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి, చాలా కొంచెం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం, చాలండి. వేడికి ఇది కొద్దిగా మగ్గుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని తీసేసుకుందాం. రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, మునగాకు మగ్గుతూ ఉంది చూడండి. ఇంకొంచెం వాటర్ ఉంది, అది కూడా సరిపోతుందండి. ఆ కొంచెం నీళ్ళు ఇంకిపోగానే తీసేసుకుందాం. కొంచెం ఈ మునగాకు ఉడకాలండి. చూడండి, ఇంకా కొంచెము బాగా మగ్గాల. ఇంకొంచెంసేపు అండి, ఒక 2 మినిట్స్ అయిపోతే ఇందులో ఉండే వాటర్ అయిపోతుంది, తీసేసుకుందాం. మునగాకు మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తీసేసుకుందాం. ఇందులో వాటర్ వాడకూడదండి, కర్రీ టేస్ట్ పోతుంది మనకు. వాటర్ లేకుండా వట్టి ఆకును మాత్రమే తీసుకుందాం మనం. అంతేనండి. ఇప్పుడు కుక్కరు విజిల్ తీసి కందిపప్పు తీసుకుందామండి బయటికి. ఇదిగోండి, కందిపప్పుని కుక్కర్ మూత తీసేసినాను. ఇట్లా వేరు చేసేస్తామండి. కందిపప్పులో వచ్చిండే వాటర్తోన మిరియాల రసం పెట్టుకుందాం మళ్ళీ మనము. మొత్తం తీసేసుకోవాలండి కందిపప్పు. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి అండి. ముందుగా ఈ మూడు మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ వేసుకుందాం అండి. అందులో ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కొద్దిగా ఆనియన్, ఒక ఉల్లిపాయ వేసుకున్నానండి నేను. మీరు ఎక్కువ క్వాంటిటీ ఉంటే 2 ఉల్లిపాయలు వేసుకోండి. కొద్దిగా పసుపు, కొంచెము ఆనియన్ బ్రౌన్ అవ్వాలండి. కొంచెం ఆనియన్ బ్రౌన్ అయిన తర్వాత మనము మిక్సీ పెట్టి పెట్టుకున్నాం చూడు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయ, ఉప్పు, కొత్తిమీర అది వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఆనియన్ కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఆనియన్ కొద్దిగా వేగిందండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలది మనము మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమం వేసుకుందాం. ఇదిగోండి, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి బాగా. ఆనియన్ చాలా బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల దగ్గర నుంచి అది కూడా బ్రౌన్ అయిపోతుంది రెండు కలిపి. ఆనియన్ సగం ఫ్రై అవ్వగానే పచ్చిమిరపకాయలని మనము మిక్సీ వేసుకున్నది ఆ మిశ్రమం వేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇదిగోండి, బాగా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు మనము ఉడకబెట్టి పెట్టుకున్న మునగాకండి, అలాగే కందిపప్పు, కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇది చపాతీ జొన్న రొట్టెకి చాలా బాగుంటుందండి. ఒకవేళ కర్రీ మిగిలిన మనం ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకొని స్నాక్ లాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్.
అంతా బాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి, ఈ కొత్తిమీర ఇదంతా కొంచెము స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాం మనం. ఒకసారి మీరు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి మనము. ఇదిగోండి, ఒక 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొనేసి ఉంచుదామండి. ఇదిగోండి, అయిపోయిందండి. ఒక్కసారి మనం ఉప్పు చెక్ చేసుకుందాం. సరిపోయిందండి. నేను ఇందులోకి చపాతీ చేసుకుంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఒకసారి మనం చేసుకున్న కర్రీ చపాతీతో ట్రై చేద్దామండి. కందిపప్పు మునగాకు ఫ్రై, ఇది చపాతీ ఒకసారి ట్రై చేద్దాము. టేస్ట్ ఎలా వచ్చిందో చూసి చెప్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.